స్త్రీల నోములు అనే కాన్సెప్ట్ మీద ఈ యొక్క వీడియో తీస్తున్నాను. అయితే ఎలాగో మహాశివరాత్రి వచ్చేసింది. మొన్న పోయిన రథసప్తమి నాడు చాలామంది స్త్రీలు నోములు నోచుకొని ఉంటారు. అలాగే మహాశివరాత్రి రోజు కూడా చాలామంది స్త్రీలు నోములు నోచుకుంటారు. అయితే ముఖ్యంగా ప్రధానంగా చిత్రగుప్తుని నోము, ఈ యొక్క నోము ప్రతి ఒక్కరు కూడా నోచుకుంటూ ఉంటారు. ఈ యొక్క నోము యొక్క పుస్తకాలు కూడా మనకి మార్కెట్లో అందుబాటులో ఉంటాయి. ఆ పుస్తకాలు కూడా కొనుక్కొని ఈ యొక్క నోము ఏ రకంగా చేసుకోవాలో కూడా తెలుసుకోవచ్చును. అయితే ప్రధానంగా ఎక్కువగా అందరూ చేసేది చిత్రగుప్తుడు నోము. ఈ యొక్క నోముకి కథ 4 కథలు ఉంటాయి. అన్ని నోములకి ఒక కథ ఉంటే చిత్రగుప్తుడు నోముకి 4 కథలు ఉంటాయి. ఎవరైతే ఈ యొక్క చిత్రగుప్తుడి నోము పట్టారో వాళ్ళందరూ కూడా చక్కగా ఆ కథ అక్షింతలు, కథ ఆలకించి అక్షింతలు వేసుకొని సంవత్సరం పాటు చేయాలి. అలాగే సంవత్సరం పాటు చేసిన తర్వాత అప్పుడు బ్రాహ్మణుడికి మహాశివరాత్రి రోజు, అంటే సంవత్సరం లోపు మహాశివరాత్రి రోజు కానీ రథసప్తమి తిథినాడు కానీ ఈ యొక్క నోము బ్రాహ్మణుడికి దానం చేయాలి. ఏ రకంగా దానం చేయాలంటే కట్టులేని గంప అనగా బుట్ట, అలాగే వెండి తాడు అనగా ధన్యంలాగా ఉంటుంది వెండి తాడు, అలాగే ధాన్యం, ఎడ్లు తొక్కనటువంటి ధాన్యం, అలాగే పంచిల చాపు, తీయ గుమ్మడి పండు, అరటిపళ్ళు, గెల కానీ పెడ కానీ, అలాగే పసుపు కుంకుమ ఇవన్నీ కూడా పెట్టి చక్కగా ఆ యొక్క వెండి కంఠం, వెండి బంగారు కంఠం, వెండి ఆకు, ఈ రెండు కూడా చిత్రగుప్తుడు చిట్టా అంటారు. అంటే ఆ యొక్క యమలోకంలో ఉన్నటువంటి మా యొక్క పితృదేవతలు కానీ ఎప్పుడైనా సరే మా పిల్లలు కానీ మా వంశంలో ఎవరున్నా సరే వాళ్ళు నరక బాధలు ఎప్పుడు కూడా అనుభవించకుండా ఉండాలని ఈ యొక్క నోము కూడా నోచుతూ ఉంటారు. దీనికి కథ వేరేగా ఉంది. ఆ కథ అంతా చాలా పెద్దదైపోతుంది. ప్రధానంగా అందరూ కూడా చిత్రగుప్త నోము చేస్తూ ఉంటారు. అయితే ఈ యొక్క నోముల్లోని ప్రధానంగా ఈ యొక్క చిత్రగుప్త నోము నోచుకొని ఆ రోజు కూడా కథ చదువుకొని అక్షంతలు వేసుకొని సంవత్సరం లోపు మంచి రోజు చూసుకొని ఆ రెండు పర్వదినాల్లో రథసప్తమి నాడు మహాశివరాత్రి నాడు కూడా అక్షంతలు వేసుకొని బ్రాహ్మణుడికి ఆ రకంగా దానం ఇవ్వాలి. తర్వాత ఉద్యాపన చేసుకోవాలి. అలాగే నోముల్లో చాలా రకాలు ఉన్నాయండి. తవుడు గౌరి, ఉప్పు గౌరి, గాజుల గౌరి, పండు తాంబూలం, పసుపు గౌరి, మార్గశిర లక్ష్మీవారం గౌరి, రథసప్తమి నోము, వరలక్ష్మీ నోము, వెలగ్గౌరి, సంపద శుక్రవారం, కైలాస గౌరి, గ్రామ కుంకుమ, దంపతాంబూలం నోము, పసుపు తాంబూలం నోము, కాటుక గౌరీ నోము, అక్షయ బోండాల నోము. నేను చెప్పిన కొన్ని మాత్రమే, ఇంకా చాలా రకాలు ఉన్నాయండి. ఆ యొక్క రకాలన్నీ కూడా ఇందులో వివరించలేను కనుక పుస్తకం చూడండి, లేదా మీ దగ్గరలో ఉన్నటువంటి పంతులు గారిని సంప్రదించండి. ఈ యొక్క నోములన్నీ కూడా కథ అక్షంతలు వేసుకుని కొన్ని కొన్ని నోములైతే చక్కగా ఆ రోజు మహాశివరాత్రి రోజు కానీ లేదా రథసప్తమి తిథి నాడు కానీ ఆ వెంట వెంటనే నోచుకునే నోములైతే ఉంటూ ఉంటాయి. అలాగే కొన్ని కొన్ని నోములు సంవత్సరంలోపు ఎప్పుడైనా చేసుకోవచ్చును. ఈ రకంగా చేయాలి. తర్వాత ఉద్యాపన మాత్రం తప్పనిసరిగా చేయాలి. ఈ యొక్క నోములు ఎవరెవరు చేయాలి? ప్రతి ఒక్కరు కూడా నోచుకోవచ్చండి. వీళ్ళు వాళ్ళు అంటే లేదు, స్త్రీలు ప్రతి ఒక్కరు కూడా వివాహం అయినటువంటి వారందరూ కూడా ఈ యొక్క నోము నోచుకోవచ్చును. ఈ యొక్క వీడియో మీద ఏవైనా సందేహాలు ఉంటే నా కామెంట్ రూపంలో తెలియపరచండి. ఎవరెవరు ఈ యొక్క మహాశివరాత్రి రోజు ఎవరెవరు నోములు చేస్తున్నారో వారందరూ కూడా నా కామెంట్ రూపంలో తెలియపరుస్తారని ఆశిస్తున్నాను. కామెంట్ రూపంలో కామెంట్ చేయండి. ఏవైనా సందేహాలు ఉంటే నా కామెంట్ రూపంలో తెలియపరచండి. మీకు ఏమైనా సందేహాలుంటే నాకు వాట్సాప్ నెంబర్ ఇమ్మంటే నేను ఇస్తాను తప్పకుండాను. ఆ యొక్క వాట్సాప్లో కూడా తెలియజేయండి. దయచేసి కాల్స్ మాత్రం చేయకండి, డిస్టర్బెన్స్గా ఉంటుంది. ప్రతి ఒక్కరు గమనించండి. నా యొక్క వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఛానల్ని. ప్రతి ఒక్కరు కూడా షేరు అందాలి ఈ యొక్క వీడియో. కావున నా యొక్క ఈ వీడియో చూసినటువంటి వారందరూ కూడా షేర్ చేస్తారని ఆశిస్తున్నాను. జై శ్రీరామ్.